హాయ్ హలో గైస్, మనకు 100 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న పెంచలకోన వాటర్ ఫాల్స్కి ఎంతమంది వెళ్ళారో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఈ ఇయర్లో one of the best adventure trip ఏదైనా ఉందంటే ఈ పెంచలకోన వాటర్ ఫాల్స్కి వెళ్ళడమేను. ఒక మంచి సాంగ్ వింటూ వ్యూస్ అండ్ లొకేషన్స్ ఎంజాయ్ చేసేద్దామా?
Let's go.
ఘల్లు ఘల్లుమని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు ఎత్తి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగళ్ళే తీరని.
జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాయలసీమలో ఈ వేళ రతనాల ధారలే కురిసేలా.
ఘల్లు ఘల్లు.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.